బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము కృష్ణ థెరపీ అంటే ఏమిటి, ఈ ఎలాంటి మానసిక రోగాలకు మందు అనేది కృష్ణుని యొక్క థెరపీలో మనకు అర్థమవుతుంది అనేటువంటి విషయాన్ని ఫస్ట్ పార్ట్లో కొద్దిగా మనం విన్నాము. ఇది ఆ వీడియో యొక్క లైవ్ వీడియో సాక్షి వేణు చెప్పిన దాని యొక్క కంటిన్యూషను. ఈనాటి ప్రపంచంలో అందరికీ టెన్షన్లు, బాధ, పరేషాన్లు చాలా ఉన్నాయి. మరి అయితే ఎవరైతే మరి ఎగ్జైటింగ్ అవుతూ మానసిక బాధలో తన టెన్షన్లో అత్యధికంగా ఉంటారో వాళ్ళు వ్యాధిగ్రస్తులు అవుతారు. మానసిక వైద్యులు కూడా, సైక్రియాటిస్టులు కూడా ఈ టెన్షన్ వల్లే అన్ని రోగాలు వస్తున్నాయి, అన్ని రోగాలకి మూల కారణం ఇదే అని కూడా చెప్తూ ఉన్నారు. ఇది ఏమిటి అని మనం ఆలోచించినట్లయితే కర్తవ్య పలాయనం అంటే ఐడెన్స్ ఆఫ్ బిహేవియర్, అంటే వారి కర్తవ్యాన్ని వాళ్ళు సరిగ్గా నిర్వర్తించక అత్యధిక మానసిక బాధలో గ్రస్తులవుతూ ఉన్నారు. అందుకనే కొన్నిటిని అవాయిడ్ చెయ్యాలి. బిహేవ్ అవాయిడ్స్ ఆఫ్ బిహేవియర్ ఏదైతే కర్తవ్యం ఉన్నదో దాన్ని పలాయనం చెయ్యాలి. మూడవది దుర్దశ స్థితి, దర్శతి స్థితి అనగా ఏదైతే మీరు నిర్ణయం తీసుకున్నారో, చూశారో దాన్ని పొందాలి అనేటువంటి ఆలోచనతోటి ఆ యొక్క దిశలో డిసిజన్ తీసుకుంటూ ఉంటారు, అంటే నిర్ణయించుకుంటూ ఉంటారు. ఆ సమయంలో అన్ని విషయాలు మరి ఈ విధంగానే ఆలోచిస్తారనేమీ లేదు. ఎప్పటికైనా అర్జున్ లాగానే మనం కూడా కావాలి. స్వయం భగవంతుడు కురుక్షేత్రంలో గీతోపదేశం చేశారు, అనగా జ్ఞానం ఇచ్చారు, ఆత్మ జ్ఞానమును ఇవ్వటం జరిగింది. నీవు ఆత్మవి కనుక ఆత్మచింతన చెయ్యి. దేహము దేహ సంబంధికులని ఏదైతే నువ్వు చూస్తూ ఉన్నావో వీళ్ళందరూ కూడా ఫస్టే చనిపోయే ఉన్నారు. నువ్వు చంపేది లేదు, నిమిత్త మాత్రుడవే.
నువ్వు వాళ్ళని చంపకపోతే వాళ్ళే నిన్ను చంపేస్తారు అని కూడా అన్నారు. వీడు ఫస్టే చనిపోయి ఉంటే నువ్వు చనిపోయేది లేదు అని అంటే మరి వాళ్ళు ఎట్లా చంపుతారు ఈయన్ని? ఆలోచించండి. ఆ సమయంలో సరైన నిర్ణయం తీసుకోలేకపోయాడు అర్జునుడు కూడా. అదే పరిస్థితి ఈనాడు కూడా ఉంది. ఆ రోగం రూపంలో వచ్చినప్పుడు సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతూ ఉంటారు. ఏ దశ అయితే నడుస్తూ ఉన్నదో వారి యొక్క జీవితము దాన్ని మలుచుకోలేకపోతూ ఉన్నారు. మానసిక స్థితి స్థిరంగా లేని కారణం వల్ల లక్ష్యాన్ని పొందలేకపోతూ ఉన్నారు. వారి యొక్క కర్తవ్యం అయితే తెలుసు, కానీ దాన్ని సాధించలేక, నడవలేక, చేయలేకపోతూ ఉన్నారు. ఇకపోతే బేహద్ ఆత్మలకు పరిస్థితి, బేహద్ ఆత్మల పరిస్థితి కూడా ఇలాగే ఉంది. మనము మన యొక్క లక్ష్యాన్ని తెలుసుకున్నాము. మనము ఈ ప్రదేశంలో ఉన్నాము, ఈ స్థానంలో ఉన్నాము అంటే ఇక్కడ నుండి వంద కిలోమీటర్లు అక్కడికి చేరుకోవాలి అని అంటే మనం ఏం చేస్తాము? విజన్ కనపడుతుందా? మిషన్ క్లియర్గా ఉంటే క్లియర్గా కనపడుతూ ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఏం చెయ్యాలి? విజన్ కూడా క్లియర్గా ఉంచుకోవాలి. మనసుని సదా తోడుగా ఉంచుకోవాలి. అయినా విజన్ ఉంటే మనసు తోడుగా లేదు, సరైన నిర్ణయం లేదు, బుద్ధి స్థిరంగా పనిచేయటం లేదు, ఏమవుతుంది? ఇక అన్ని వదిలేయటము జరుగుతూ ఉంటుంది. అదే నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. అయితే ప్యారలిస్టిక్ కరెక్టే. ఇంకా ముందుకు వెళితే మనోస్థితి ఏం కనిపిస్తూ ఉంటుంది? గిల్టీనెస్ కనిపిస్తూ ఉంటుంది. మోహము, శోకము వాళ్ళ ఎడల అర్పిస్తూ ఉంటుంది మనకు. ఏదైతే ఈ మోహము అనేది అటాచ్మెంట్ ఉంటుందో అదే మన్ని కిందకి తీసుకొని వస్తూ ఉంటుంది, కిందకి పతనం చేస్తూ ఉంటుంది, లాగేస్తూ ఉంటుంది. అటాచ్మెంట్ ఇది ఒక గ్రీఫ్ లాగా పనిచేస్తూ ఉంటుంది. చాలా మోహము ఉంటే శోకము, శోకం తోటి బాధ ఇలా జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క మనోరోగం యొక్క స్థితి తయారు చేస్తూ ఉంటుంది. మానవుడు తన యొక్క శక్తి, వివేకము మరియు ఆత్మ బలాన్ని కోల్పోయి కూర్చున్నాడు. ఇప్పుడు అర్జునుడు కూడా ఇదే పరిస్థితి. అధ్యయనము చేశాడు అంటే జ్ఞానం విన్నాడు, చెప్పాడు. అధ్యయనం ఏది? జీవితంలో ధారణ ఏది? ఎప్పుడైతే అధ్యయనం చేస్తారో ఆ దిశలో వెళ్తూ ఉన్నప్పుడు వారికి కనిపిస్తూ ఉంటుంది లక్ష్యము. అర్జునుడు స్వయం జ్ఞాన ఆర్జన చేయటాలి చెయ్యాలి.
అదేవిధంగా అర్జున్ లాగా మనం కూడా బాపూజీ చెప్పినటువంటి జ్ఞానాన్ని ఆర్జించాలి. ఈ పరిస్థితిలో శక్తి, వివేకము, ఆత్మ బలమును కోల్పోరాదు. ఇదే శ్రీకృష్ణుడి యొక్క థెరపీ. అంటే మనము ఈ విషయాన్ని మనోరోగంగా భావించినట్లయితే క్లియర్గా అర్థమవుతుందని ఈ యొక్క వర్డ్ని ఉపయోగిస్తూ ఉన్నాం. ఎలా మనోరోగి యొక్క స్థితి, మానసిక స్థితి ఉంటుందో అదే ఈనాటి మానవులందరి యొక్క స్థితి కూడా, అజ్ఞాని ఆత్మల యొక్క స్థితి. మనోరోగం ఎలా ఉంటుంది? ఇదే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియదు, ఏం ఆలోచిస్తున్నారో వాళ్ళకే తెలియదు, ఎటు పోతున్నారో వాళ్ళకే తెలియదు. ఇది మనోరోగం ఎక్కడి నుంచి వచ్చింది? ఈరోజు భాష ఈ రోజుల్లో దాన్ని ఏ భాషలో చెప్తున్నారు? ఎగ్జైటింగ్ అంటూ ఉన్నారు, డిప్రెషన్ అంటున్నారు. కేవలం డిసిజన్ తీసుకొని కారణం వల్లే సమస్య ఉంది, కానీ సమస్య సమాధాన రూపంలో ఆలోచించరు. విరుద్ధంగా ఆలోచిస్తే అకస్మాత్తుగా కార్యవ్యవహారం నడుస్తూ ఉంటుంది. ఈరోజు మీ యొక్క శోకము, మోహము, ఎలాంటి గిల్టీ అనేది అర్థమవుతూ ఉంటుంది. అర్జున్ మహాయోధుడు. అర్జునుడు మరి భగవాన్ శ్రీకృష్ణుడు మహాభారతంలో చెప్పినది. శ్రీకృష్ణ భగవాన్ గీత వినిపించాడు, కరెక్టే. మహాభారత యుద్ధ సమయంలో యుద్ధ రంగంలో మహాయోధ అర్జునుడు, యుద్ధ వీరుడు. కానీ శ్రీకృష్ణ థెరపీ, శ్రీకృష్ణుడు మరి థెరపీలో ఏ యొక్క మందు బిళ్ళ ఇవ్వలేదు ఆయనకి. స్వయం స్మృతిని కలిగించాడు, నువ్వెవరు అని. అదే ఔషధము కదా. ఔషధము అంటే ఏదో బిళ్ళ చేతిలో పెట్టడం కాదు, మందు ఇవ్వటం కాదు. జ్ఞాన ఔషధం, ఆత్మబోధ. ఈ ఔషధము మరి ఆత్మ జ్ఞానం వైపుకు తీసుకుని వెళ్తుంది. ఆత్మ ఆత్మ బోధను చేస్తూ ఉంటుంది. స్వయం స్వయంను స్మృతికి జ్ఞాపకం తెస్తూ ఉంటుంది. శ్రీకృష్ణ థెరపీ పంచ స్తంభాలుగా ఉంటూ ఉంటాయి. ఏదైతే మనం దీని యొక్క అర్థము చికిత్స అంటూ ఉన్నాం, అంటే ఫస్ట్ ఫస్ట్ చికిత్స కూడా తత్వ జ్ఞాని ఆత్మలే చేయిస్తూ ఉండేవాడు. జన్మ లభించింది, మృత్యువు ఉన్నది, ఇది అర్థం చేసుకో అని తత్వజ్ఞానులు చెప్తూ ఉండేవాళ్ళు. తత్వజ్ఞానం ఇచ్చేవాళ్ళు. ఇదే థెరపీ, ఫస్ట్ ఫస్ట్ థెరపీ స్తంభ తత్వము జ్ఞానము. రెండవ కర్తవ్యం బోధ చేయటం.
ఎందుకు చేయించాలి అంటే అప్పుడు బోధ చేస్తేనే వాళ్ళు విని అర్థం చేసుకుంటూ ఉంటారు. కేవలం నిమిత్త యుద్ధం అనేది కాదు, జీవితం కూడా యుద్ధమే. మనం కూడా యుద్ధరంగంలోనే ఉన్నాం. మనసుతోటి, సంస్కార స్వభావాలతోటి, వ్యక్తుల యొక్క స్వభావ సంస్కారాలతోటి యాక్సిడెంట్లు జరుగుతూనే ఉన్నాయి, తగాదాలు, గొడవలు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి కదా. ఇది యుద్ధం కాదా? యుద్ధ రంగంలోనే ఉన్నాం. మీకు ఏదైతే ఈ జర్నీ కరెక్ట్గా ఉందో, స్పెషల్లీ దివ్య ఆత్మలు ఎవరైతే వస్తూ ఉన్నారో దీనిలో బేహద్దు పరివారము కూడా ఉన్నారు కనుక వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఎవరి పరివారంలో అయితే దుఃఖము ఉందో, శోకము ఉందో, రేపు ఏదో ఒక విషయానికి పూర్తి జీవితమే ఖతం చేసుకునేటువంటి సమయము, సిచ్యువేషన్. జీవనయాత్ర మన యొక్క ముందుకు సాగాలి కానీ అక్కడే ఆపేసుకోకూడదు, స్తబ్దం చేయకూడదు. మీకు తెలుస్తుంది కదా, ఎగుడు దిగుడులు ఉంటూ ఉంటాయి, ఎత్తిపోతలు ఉంటూ ఉంటాయి, లాభ నష్టాలు ఉంటాయి, సుఖ దుఃఖాలు ఉంటాయి, గెలుపు ఓటములు ఉంటూ ఉంటాయి. ఇది జ్ఞానులు ఎప్పుడు ఏ విధంగా దాని నుండి రిసీవ్ చేసుకోవాలో తెలుసు. ఎందుకంటే గెలుపులో ఓటమి వచ్చినా కూడా ఓటమిలో గెలుపును చూడగలరు, దుఃఖంలో సుఖాన్ని చూడగలరు, నష్టంలో కూడా లాభాన్ని చూడగలరు. అంటే ఏంటి, దృష్టికోణం, దృక్పథం వారిది జ్ఞానంతో మారిపోతూ ఉంటుంది. అదే జ్ఞానమే లభించలేదనుకోండి, వారికి జీవించాలనేటువంటి లక్ష్యమే లేదు, సేవ చెయ్యాలనే లక్ష్యం లేదు, గమ్యమే లేనప్పుడు వాళ్ళు లోపల వచ్చేటువంటి ఆటు పోట్లను చూస్తూ సతికిల పడిపోతూ ఉంటారు. ప్రపంచంలో జరిగే వాళ్ళకొచ్చే లాభ నష్టాలు చూసి బెబ్బేలు పడిపోతూ ఉంటారు. దివ్యాత్మల యొక్క జీవితము చాలా వేరుగా ఉంటుంది. వాళ్ళు జీవితాన్ని జీవించే కళను నేర్చుకున్నారు, ప్రయత్నం చేస్తూ ఉంటూ ఉంటారు. కేవలం దివ్యాత్మలే అనుకోండి ఇలాగాని. అయితే కొంతమంది జ్ఞానులు కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. అజ్ఞానులు జీవితం ఏంటో తెలియదు, వారి జీవన శైలి వాళ్ళకు తెలియదు, ఏ విధంగా వయసు గడిచిపోతూ ఉంటుందో బుద్ధి ఉల్టాగా అయిపోతూ ఉంటుంది. బుద్ధిలో ఆలోచించటం, నిర్ణయం తీసుకోవటం కూడా ఆగిపోతూ ఉంటుంది. వివేకం సమాప్తమవుతూ ఉంటుంది. జీవితాన్ని అర్థం చేసుకోవటం తెలియదు. దివ్య ఆత్మల యొక్క జీవనము అనేది మీ యొక్క లక్ష్యంగా పెట్టుకోవాలి. అయితే మా ఛానల్లో స్పిరిచువల్ పోడ్కాస్ట్లో కూడా చాలా మరి అనుభవాలు, దివ్య ఆత్మల యొక్క విశేషతలను కూడా షేర్ చేసుకున్నారు.
మంచి మంచి అలౌకిక అద్భుతమైనటువంటి అనుభవాలు చెప్పి ఉన్నాయి కాబట్టి ఉన్నారు. మీరు వినండి, యాత్రని ప్రారంభం చేయండి. తిరిగి మళ్ళా మనము ఈ టాపిక్లోకి వస్తే, కర్తవ్య బుద్ధితోటి మీరు కేవలం నిమిత్త మాత్రంగా యుద్ధం చేయమని చెప్పాడు. అదేవిధంగా దివ్య ఆత్మలు కూడా నిర్ణయించుకుంటారు. దుఃఖం వచ్చింది, కార్మిక అకౌంట్స్ క్లియర్ అవుతున్నాయి అనుకుంటారు, కర్మ సిద్ధాంతాన్ని ఉపయోగించుకుంటారు. ఏదో ఒక పేపరు పరీక్ష వచ్చింది, పరీక్షలో రాస్తేనే కదా నా తెలివితేటలు, నేను ఎంత చదువుకున్నాను, నాకు ఎంత జ్ఞానం వచ్చు అనేది తెలిసేది అనుకొని ఆ పేపర్లో పాసో ఫెయిలో చూడరు, పరీక్షలోకి దిగుతూనే ఉంటూ ఉంటారు. ముందుకు వెళ్ళాలని లక్ష్యం. పరీక్ష రాయిపోతే పాస్ కారు కదా, రిజల్ట్ రాకపోతే ఇంకో క్లాస్కి ఎట్లా వెళ్తారు అని భావిస్తారు. కలియుగంలో మనం ఏదైతే అంటూ ఉన్నామో ఇక్కడ ఏముంది, సమయం అర్థం అవుతుంది కదా మీకు. ప్రస్తుత వాతావరణ సమయం ఏమంటారు దీన్ని? కలహాల యుగము, కలికాలము అని అంటూ ఉంటారుగా. మన వేద ఉపనిషత్తులు వక్తలు కూడా, గీతా వక్తలు కూడా అందరూ కూడా ఈ మాటే చెప్పారు. అయితే కలియుగంలో కృష్ణ పరమాత్మ భగవంతుడు ఒక వస్తువుని చాలా మంచిగా ముందే ప్రిపేర్ చేసి పెట్టారు. దాన్ని స్మరణ చేయడం చెయ్యాలి అన్నారు. భక్తి యొక్క విషయము అని అన్నారు. భక్తిలో కూడా నేర్చుకున్నాం, జ్ఞాన మార్గంలో కూడా అర్థం చేసుకుంటూ ఉన్నాము, ధారణ చేస్తూ ఉంటాము. భక్తిలో ఏమన్నారు? కేవలం నామస్మరణ చేస్తూ ఉండండి బస్. దీని కొరకు కోట్ల మిలియన్ల బిలియన్ల సంవత్సరాలు పడుతుందా అని అంటే ఏమీ లేదు. మీ ఆరాధ్యుడి పైన మీకు ఎంత ఇష్ట దేవతల పైన ఎంత ప్రేమ ఉంటుందో, ఎంత శ్రద్ధ ఉంటుందో, ఎంత విశ్వాసం ఉంటుందో అంతగా తేలిగ్గా మీరు పొందగలుగుతూ ఉంటారు భక్తి ఫలితం జ్ఞానము. ఆ భక్తిలోనే మోక్షము, మీ యొక్క స్వామిని గురువుని పొందగలుగుతారు. కేవలం నామం ఉచ్చారణతోటే అంటూ ఉంటారు. కానీ వాస్తవంలో మనం చూసినట్లయితే నామస్మరణ అనేది కేవలం రోడ్డుతోటి వల్లి వేసేది కాదు. మనసా వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా అని చెప్తూ ఉంటూ ఉంటారు. స్మరణ చేయాలి అని. చాలా ఆసనాలు కూడా కలియుగంలో మరి వేస్తూనే ఉన్నారు యోగా అంటూ. అయితే పరమాత్మని పొందటానికి కలియుగంలో చాలా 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 తేలికైనటువంటి పద్ధతి ఏమిటి అనగా, భగవంతుణ్ణి పొందటం. మానవ జన్మ భగవంతుణ్ణి పొందటానికి, మోక్షం పొందటానికే లభించింది అని వేదాలు శాస్త్రాల్లో కూడా చెప్తున్నారు. కనుక భక్తి ద్వారా చాలా తేలికగా పరమాత్మ చెంతకు చేరవచ్చు, పొందవచ్చు అని అంటూ ఉంటారు. అయితే ఫస్ట్ విషయం ఇదే. తర్వాత జ్ఞానం యొక్క ఆధారంతో మీరు ఇంకా ఉన్నతమైన స్థితిని పొందగలుగుతూ ఉంటారు. ఇక్కడ ఏం చెప్తూ ఉన్నారు? మీ యొక్క కర్తవ్య బుద్ధితోటి మీ కార్యక్రమాన్ని మీరు చేస్తూ, నేను చేస్తున్నాను అని అనుకోకుండా మరి పరమాత్మ చేయిస్తున్నాడు అన్న భావనతోటి మీరు ఉంటే ఇదే చికిత్సగా అవుతుంది. ఎందుకంటే చేస్తున్నాను అనుకున్నప్పుడు అహంకారము వస్తుంది, భయము వస్తుంది, మరి గర్వము వస్తుంది. అదే భగవంతుడు చేయిస్తున్నాడు, నేను నిమిత్త మాత్రము అనుకుంటే అప్పుడు ఈ భయాలు అహంకారాలు మీ దగ్గర చేరవు, విషయ వాసనలు మీ దగ్గరకు ఉండవు. అందుకని శ్రీకృష్ణ థెరపీ అని చెప్తూ ఉన్నాడు. ఇది ఒక చికిత్సగా మనం తీసుకోవాలి. ఫస్ట్ తత్వ జ్ఞానము, రెండోది బోధ, మూడోది ఏంటి? ఫలము యొక్క విరక్తి. ఫలం చేస్తున్న కర్మ, దాని యొక్క ఫలమును ఆశించకూడదు. ఆయన సమయం వచ్చినప్పుడు పరిస్థితి అనుసారంగా మీకు అందించగలడు. ఏం ఫలాన్ని ఇస్తాడు అంటే మీరు విరక్తి భావంతో వైరాగ్యంగా ఉంటే, భక్తి జ్ఞానము వైరాగ్యము ఉంటే కర్మ ఫలాలను తప్పకుండా మీరు అనుభవించగలుగుతూ ఉంటారు. మరి కోరిక అనుసారంగా మీకు ప్రాప్తి, చేసిన కర్మకు ప్రాప్తి లభిస్తుంది. చికిత్స అంటే ఏదో చేయటం అని కాదు, మన లోపల భవరోగాలు ఇహరోగాలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి విముక్తి పొందటమే చికిత్స. శోకము, దుఃఖము, బాధ, చింత లేకుండా ఉంటాం. పైలోకానికి వెళ్లకుండా, ఉన్నత స్థానానికి చేరుకోకుండా ఏదైతే మనకు విఘ్నంగా వస్తుందో మోహము, అవన్నీ తొలగించుకోవటమే ఇక్కడ చికిత్స. అందుకనే జ్ఞానం ద్వారా మనకు చికిత్స అందుతుంది. ఇప్పుడు తలనొప్పి ఉందనుకోండి, ఏం చెప్తూ ఉంటారు? వైద్యుడి దగ్గరికి వెళతాము, ఓ బిళ్ళ ఇస్తాడు. ఆ గోళీ బిళ్ళ ఇవ్వకపోతే ఈయనేం డాక్టరు అంటాడు. ఆయన ఇచ్చాడన్న నమ్మకం, తగ్గుతున్న నమ్మకం తోటి అది మింగుతారు. అది ఏదన్నా కానివ్వండి, వెంటనే తగ్గిపోయినట్టు ఫీలింగ్ మీరు పొందుతూ ఉంటారు. అదేవిధంగా దాని యొక్క మూలాన్ని అర్థం చేసుకోవాలి. రోగం కరెక్టే, ఎక్కడి నుంచి ఉత్పన్నమైనది ఇది, మూలాన్ని తెలుసుకునేదే జ్ఞానం. ఇప్పుడు ఒకవేళ మీరు పొట్ట బాగలేదు అంటే అన్డైజెషనో లేకపోతే అజీర్ణమో ఉన్నది. ఎందుకు వస్తుంది అది? మీకు పడని వస్తువులు తినకూడని టైంలో తింటే అది మీకు అజీర్ణమే కలిగిస్తూ ఉంటుంది. సమస్య మీ మూలానికి మీరు తెలుసుకుంటే నివారణ మీ దగ్గరే ఉంటుంది. లివర్ సమస్య అనుకోండి, డైజెషన్ కాదు. తెలుసుకున్నప్పుడు దాన్ని కరెక్ట్గా ప్రకృతి మీకు ఔషధాన్ని ఇస్తూ ఉంటుంది. కాబట్టి శ్రీకృష్ణుడు కూడా ఈ థెరపీలో ఈ విధంగానే తెలిపి మోహంతో గ్రస్తమైన వారికి శోకంలో మునిగిపోతారు. ఒక సాధారణమైన జీవి బుద్ధిలో సమయం అనుసారంగా ఇవన్నీ ఉంటూ ఉంటాయి. మీరు మూలాన్ని పట్టుకోవాలి, జడంను పట్టుకోవాలి. జడంతో మోహము, మమత అనేది ఈ యొక్క మూలాలు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించి శోకంలో మునిగిపోకుండా ఉండాలి. మీ లోపల ఆసక్తులు అంటే కోరికలు ఏవైతే ఇంకా ఎక్కువ అవుతుండే కోరికే దుఃఖానికి మూలమని చెప్పనే చెప్పారు. ఇవి సమాప్తం కావాలి అంటే తత్వ జ్ఞానం కావాలి, ఆత్మ జ్ఞానము కావాలి, కర్మ సిద్ధాంతము యొక్క జ్ఞానము కావాలి. అందుకనే కృష్ణ పరమాత్మ ఆత్మ జ్ఞానాన్ని ఇచ్చాడు, ఆ మోహాన్ని పోగొట్టడం కోసమే, సమాప్తం చేయటం కోసమే. కర్మ జ్ఞానము అనేది కర్మ యోగము చెప్తూ ఉంటుంది. ఫస్ట్ అర్జునుడి విషయాన్నే మనం చూసుకున్నట్లయితే జడ్జి చేసుకోగలం, మనం చేయలేము. జ్ఞాన యోగము ఇచ్చాడు, కరెక్ట్గా దాన్ని ఫాలో చేయమని అని. ఇక ఐదవ స్తంభం పూర్తయిపోయింది దీంతో. అంటే తత్వజ్ఞానము, కర్తవ్య బోధ, ఫలము యొక్క విరక్తి, అంటే కర్మ సిద్ధాంతము, కోరిక అనేది లేకుండా ఉండటం అనేది ఈ ఐదు ఉన్నాయి. మీకు కర్మయోగము నేర్పుతాను అన్నారు. సాక్షి భావంతో మీరు చూస్తూ ఉండాలి. నాలుగవ స్తంభం ఏంటి? సాక్షి భావం. అంటే ఏంటంటే సుఖ దుఃఖాలు, లాభ నష్టాలు, జయాపజయాలు ఇవన్నీ కూడా సమానంగా, వాటన్నిటిలో సమానంగా ఉంటే స్థితప్రజ్ఞ అని అన్నారు.
పరం శాంతి. మీ జీవితంలో ఎవరో ఒకరు వస్తారు. ఆ ఆత్మతో మీకు గత జన్మలలో ఏదో కర్మ సంబంధం, కర్మబంధం ఉండొచ్చు.
ఎప్పుడు ఉండగలుగుతారు? జ్ఞానం ఉన్నప్పుడే ఉండగలుగుతూ ఉంటారు. జ్ఞానం ఇచ్చింది అందుకే, భక్తి యోగం నేర్పింది అందుకే.
ఆ వ్యక్తి మీకు బాధనిచ్చినా, ద్వేషం చూపించినా, ఎటువంటి ప్రతికూలత ఉన్నా అది గత జన్మల నుండి వచ్చిన లావాదేవీ కారణంగా కావచ్చు.
నీవు నీ మనసును భక్తిలో ఎముడ్చు, లేకపోతే నీ మనసు నాకివ్వు, మన్మనా భవక అని చెప్పాడు.
అలాంటి పరిస్థితిలో మౌనం పాటించడం అంటే మాట్లాడకుండా ఉండడం మాత్రమే సరిపోదు.
జ్ఞాన యోగాలు, దివ్య ధ్యానము, యోగము ఇవ్వటము అంటే మీ మనసుని మరల్చటం.
దానితో కర్మ బంధాలు తొలగిపోవు. ఇది చాలా ముఖ్యమైన విషయం.
మీ మనసును నా యందు లగ్నం చేయండి, నన్ను శరణు కోరండి, నేను మీ పాపాల నుండి మిమ్మల్ని విముక్తి చేసి మిమ్మల్ని నేను ఉన్నతోన్నత పరంధామానికి తీసుకొని వెళ్తాను అని నేర్పాడు.
బయట మౌనం ఒక్కటే కర్మ లావాదేవీలు పూర్తయ్యేలా చేయదు. మన లోపల మార్పు రావాలి. అంతర్గతంగా మారకపోతే కర్మభోగం కొనసాగుతూనే ఉంటుంది.
అంటే ఇక్కడ అంతిమంలో శాశ్వత పరంధామానికి తీసుకొని వెళ్తాను అంటే శాశ్వత లోకం ఏదైతే ఉందో అదే పూర్తిగా కర్మ సన్యాస యోగము అనే దాంట్లో చెప్పడం జరిగింది.
అందుకే ఇక్కడ చెప్పబడింది శుభ భావన మరియు శుభ కామన అవసరం. అంటే మన హృదయంలో నుంచి ఆ ఆత్మకు ప్రేమ, శాంతి, మమకారం, శుభాభిలాష ఉండాలి. నేను ఈ ఆత్మను క్షమిస్తున్నాను.
ఈ సిరీస్లో మనం కూడా గీతా అధ్యాయాలు, ఎపిసోడ్స్ చేసుకున్నాము.
ఈ ఆత్మకు ప్రేమ, ప్రకాశం, పరంశాంతి లభించాలి.
అని.
మీరు కూడా చూడండి.
అప్పుడే అసలు కర్మఖాతా పూర్తవుతుంది.
ఒకసారి ప్లేలిస్ట్లోకి వెళ్ళి సాక్షి బెన్ ప్లేలిస్ట్ అని ఉంటుంది తెలుగు ఛానల్లో.
అప్పుడే ఆ బంధనం నుంచి మన ఆత్మ విముక్తి పొందుతుంది.
మరి భగవద్గీత సంబంధించినవి అన్నీ కూడా దాంట్లోనే, మరి ఆమె చెప్పిన జ్ఞానం మొత్తం దాంట్లోనే ఉంది కోర్సుతో సహా.
ఈ విధంగా చేసినప్పుడు ఆ ఆత్మ మరోసారి మన జీవితంలోకి రాదు. ఒకవేళ వచ్చినా కూడా బాధ కలిగించే విధంగా కాదు, ఒక సహాయకుడిగా వస్తుంది.
మరి ఇవన్నీ కూడా మీరు అర్థం చేసుకుంటే ఈ అధ్యాయాలు ఎపిసోడ్లు రోజుకొకటి చొప్పున విన్నా పద్దెనిమిది రోజుల్లో అయిపోతాయి.
అందుకే మౌనమే సరిపోదు, మన అంతరంగంలో శుద్ధి అవసరం. మనసులో ద్వేషం, బాధ, ప్రతీకార భావం ఉండిపోయినంత వరకు ఖాతా ముగియదు.
కాబట్టి బాపూజీ జ్ఞానము ఆ సమయంలో వివేకాన్ని, బుద్ధిని పూర్తిగా తయారు చేస్తూ ఉంటుంది.
కర్మబంధాలు అనేవి ఎంతో సూక్ష్మమైనవి, లోతైనవి.
కాబట్టి మనం భగవద్గీత అనేది ఎగ్జాంపుల్ ఎందుకు తీసుకున్నాము అంటే, శ్రీకృష్ణుడు థెరపీ ఇక్కడ మనోవికారాలను సమాప్తి చేయటం, కేవలం చదవటం, చదివించటం, చదువు ఇతరులకు చెప్పడమే కాదు, మనం కూడా జీవితంలో ధారణ చేయాలి.
అవి ఎలాగైనా మనం అంతర్ముఖంగా అవగాహన చేసుకుంటే పూర్తిగా తొలగించుకోవచ్చు. మౌనం సరిపోదు, మనసులో మార్పు అవసరం. శుభాభిప్రాయం, క్షమాభావం ఉండాలి. ప్రేమ, శాంతి తరంగాలను ఆత్మకు పంపాలి. అప్పుడే కర్మ పూర్తవుతుంది.
అర్జునుడు విన్నాడు, తన జీవితంలో ధారణ చేయబట్టే ఆ జ్ఞానం అనుసారంగా యుద్ధ రణభూమిలో నిలబడి యుద్ధం చేశాడు.
అంతర్గతంగా ఫుల్ స్టాప్ పెట్టగలిగితేనే నిజమైన విముక్తి లభిస్తుంది. పరం శాంతి.
ఏం చేశాడు? కృష్ణుడి యొక్క థెరపీని ఉపయోగించుకున్నాడు.
పరం శాంతి. మీ జీవితంలో ఎవరో ఒకరు వస్తారు.
వినటమే కాదు, విన్నది ఆచరణ చేయాలి అని ఇక్కడ కూడా మీరు తెలుసుకోండి.
ఆ ఆత్మతో మీకు గత జన్మలలో ఏదో కర్మ సంబంధం, కర్మబంధం ఉండొచ్చు.
జ్ఞాన యోగాలు ఇచ్చాడు. జ్ఞాన యోగాల గురించి చెప్పినప్పుడే ఆత్మ అజర అమర అవినాశి అనుకున్నప్పుడు మృత్యు భయం అనేది పోతుంది.
ఆ వ్యక్తి మీకు బాధనిచ్చినా, ద్వేషం చూపించినా, ఎటువంటి ప్రతికూలత ఉన్నా అది గత జన్మల నుండి వచ్చిన లావాదేవీ కారణంగా కావచ్చు.
మృత్యు భయం పోతే ఇక ఇంకే అన్ని భయాలు ఆటోమేటిక్గా పోవటమే.
అలాంటి పరిస్థితిలో మౌనం పాటించడం అంటే మాట్లాడకుండా ఉండడం మాత్రమే సరిపోదు.
మృత్యు అయింది అంటే మళ్ళా జన్మ కోసం, అంటే నువ్వు యుద్ధంలో చనిపోయినా స్వర్గప్రాప్తి నీకు లభిస్తుంది.
దానితో కర్మబంధాలు తొలగిపోవు.
ఒకవేళ ఇక్కడ విజయం నీకు లభించినా భూమి మీద ఈ దీని రాజ్యం చేస్తావు, మహారాజుగా అవుతావు అని అన్నాడు.
ఇది చాలా ముఖ్యమైన విషయం. బయట మౌనం ఒక్కటే కర్మ లావాదేవీలు పూర్తయ్యేలా చేయదు.
అందుకనే మరణ భయం, మృత్యు భయం కూడా లేకుండా పోయింది.
మన లోపల మార్పు రావాలి.
అందుకని రాజ్యాభిషేకం లభించిన భూమి మీద రాజ్యం చేయగలిగాడు కదా.
అంతర్గతంగా మారకపోతే కర్మభోగం కొనసాగుతూనే ఉంటుంది. అందుకే ఇక్కడ చెప్పబడింది, శుభ భావన మరియు శుభ కామన అవసరం.
ఈ రెండు పద్ధతులను జన్మ మరణ చక్రాల మృత్యువు నుండి, భయం నుండి విముక్తి చేయటము జరిగింది.
అంటే మన హృదయంలో నుంచి ఆ ఆత్మకు ప్రేమ, శాంతి, మమకారం, శుభాభిలాష ఉండాలి.
అందుకని జ్ఞాన యోగాలు నేర్చుకొని, కర్మ యోగం నేర్చుకొని మనం కర్మలో ఫలితాలను ఆశించకుండా చేసుకుంటూ సేవ ముందుకు వెళ్ళిపోవాలి.
నేను ఈ ఆత్మను క్షమిస్తున్నాను, ఈ ఆత్మకు ప్రేమ, ప్రకాశం, పరం శాంతి లభించాలి అని.
జ్ఞానం యొక్క లెక్కతోటి ధర్మం యొక్క పరిభాష ఏమిటో మనం తర్వాత మరి ఇంకా ఏమి చెప్తారో ఈ థెరపీలో స్వధర్మం అంటే ఏంటి, పరధర్మం అంటే ఏంటి, ఆ విషయాలు తెలుసుకుందాము.
అప్పుడే అసలు కర్మఖాతా పూర్తవుతుంది. అప్పుడే ఆ బంధనం నుంచి మన ఆత్మ విముక్తి పొందుతుంది. ఈ విధంగా చేసినప్పుడు ఆ ఆత్మ మరోసారి మన జీవితంలోకి రాదు.
అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.
ఒకవేళ వచ్చినా కూడా బాధ కలిగించే విధంగా కాదు, ఒక సహాయకుడిగా వస్తుంది.
బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే.
అందుకే మౌనమే సరిపోదు, మన అంతరంగంలో శుద్ధి అవసరం.